లోకరక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు వందనాలు. ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడాలని ఆలోచన కలిగి మీ ముందుకు రావడం జరిగింది. పరిశుద్ధమైన దేవుని బైబిల్ గ్రంథంలో ఒక విషయం,
యిర్మీయా గ్రంథము
ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాటను తెలియజేశాడు. ఏమిటి ఆ మాట అంటే, చనిపోయిన వాని గూర్చి ఏడవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు, వెళ్ళిపోవచ్చున్న వాని గూర్చి బహురోదనము చేయుడి, వాడు ఇకను తిరిగి రాడు, తన జన్మభూమిని చూడడు అని పరిశుద్ధ దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఇంతకీ ఈ మాటను మనము ఆలోచిస్తే గనక రెండు విషయాలు అర్థమైతా ఉన్నాయి. మొదటిది,
ఆనాటి యిర్మీయా కాలంలో
ప్రస్తుతపు ఈ షల్లూము అనబడిన యూదా రాజు అయిన యెహోయాకీమను ఈ వ్యక్తి గురించి దేవుడు ఈ మాటను తెలియచేస్తా ఉన్నాడు. మూడు నెలలు మాత్రమే యూదా దేశానికి రాజుగా పరిపాలన చేశాడు. కానీ తన తండ్రి అయిన యోషియా జీవించినట్లు తాను ఆ విధంగా దేవునికి అనుకూలంగా, దేవునికి నచ్చిన విధంగా జీవించలేదు. కనుక దేవుడు ఈ మాటను తెలియచేస్తా ఉన్నాడు. అక్షరానుసారంగా చూస్తే తన తండ్రి యోషియా చనిపోయాడు కనుక ఆయన గురించి ఏడవద్దు, తాను బ్రతికినన్నాడు దేవునికి యథార్థంగా, దేవునికి అనుకూలమైన ప్రవర్తన, భక్తి, ఆత్మీయత కలిగి జీవించాడు. తన కాలం ముగిసిన తరువాత చనిపోయాడు. కానీ తన కుమారుడైన యెహోయాకీమను షల్లూము యూదా రాజు ఆ విధంగా తన తండ్రి ప్రవర్తనకు అనుకూలంగా దేవుని దృష్టికి ప్రవర్తించడం లేదు, జీవించడం లేదు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. దేవుడే స్పష్టంగా తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, అక్రమంగా అన్యాయంగా బ్రతికాడు గనుక దేవుడు ఎంత కఠినమైన మాటను తెలియజేశాడు. పదమూడో వచనం నుంచి గనక మనం పరిశీలన చేస్తే, నీతి తప్పి న్యాయము తప్పి జీతం ఇవ్వకుండా ఊరకే పనివారి చేత పని చేయించుకున్న వ్యక్తి దీనులకు పేదవారికి అన్యాయపు తీర్పు తీరుస్తూ బ్రతికాడు. అన్యాయ లాభం సంపాదించడం కొరకు నిరపరాధుల నీతిమంతుల రక్తాన్ని ఒలికించాడు. బలాత్కారం చేయుచు ప్రజలను బహుగా బాధించాడు. తన తండ్రి బ్రతికిన అంత నీతిగా దేవుని దృష్టికి యథార్థంగా ఆయన ప్రవర్తించలేదు. గనుక అతని గురించి ప్రవచన రూపంగా తర్వాత కాలంలో తన భవిష్యత్తులో జరగబోయే మాటను దేవుడు ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ముందుగానే తెలియజేశారు. ఏమిటనంటే, వెళ్ళిపోవచ్చున్న వాని గూర్చి బహురోదనము చేయుడి, ఆయన బబులోను రాజు చేత పట్టబడబోచున్నాడు అని దేవుడు తెలియచేశాడు. వాడు ఇకను తిరిగి రాడు, మరలా యూదా ప్రాంతానికి బబులోను రాజు చేతుల నుంచి విడిపించుకొని మరలా ఇక్కడికి తిరిగి రాలేడు అని, తన జన్మభూమిని ఇక ఎన్నడూ చూడడు, ఆ చెరలో బబులోను దేశమందే ఆయన చంపబడతాడు అని. అయితే ఈ మాటను ఆత్మీయంగా గనక మనం ఆలోచన చేయగలిగితే, చనిపోయిన వాని గురించి, ఎందులో చనిపోయిన వాని గురించి ఏడవద్దు అని దేవుడు చెప్తా ఉన్నాడంటే, పాపములో చనిపోయిన వాడు, పాపాన్ని విడిచిపెట్టిన వాడు, లోక ఆశల్లో చనిపోయిన వాడు, అలాంటి వాని గురించి లోకం మీద పాపం మీద ఆశ ఉండదు గనుక, దేవుని వాక్యానుసారంగా జీవిస్తారు గనుక అలాంటి వారు పాపములో లోకములో చనిపోయారు కాబట్టి అలాంటి వారి గురించి ఏడవాల్సిన పని లేదు, అంగలార్చవద్దు అని చెప్పారు. మరి ఎవరి గురించి ఏడవాలి, అంగలార్చాలి అంటే వెళ్ళిపోవచ్చున్న వాని గురించి. ఎవరు వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటే దేవుని పరిశుద్ధ మార్గములో నుండి, ఆత్మీయ జీవితములో నుండి, పరిశుద్ధ మార్గములో నుండి లోకములోనికి వెళ్ళిపోయే వారి గురించి, పాపములోనికి వెళ్ళిపోయే వారి గురించి, మతములోనికి వెళ్ళిపోయే వారి గురించి, మాయలోనికి వెళ్ళిపోతున్న వారి గురించి, జీవము కలిగిన దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయే వారి గురించి ఏడవండి, బహురోదనము చేయండి అని దేవుడు తెలియచేశారు. అలాంటి వారి గురించి ఎందుకు ఏడవాలి, రోధించాలి అంటే దేవుడు అంటున్నాడు, ఆత్మీయ మార్గము నుంచి, దేవుని మార్గము నుంచి లోకంలోనికి పాపములోనికి వెళ్ళిపోతే నిత్య నరకంలో పడిపోతాడు. ఒక్కసారి గనక నరకంలో పడితే అందులో నుంచి మరల వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. తాను జన్మించిన జన్మస్థలాన్ని చూడలేడు, చూడడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక మాట తెలియజేశాడు. యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటది. ఆ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో ఒక మాట తెలియజేశాడు.
అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి అనే మాట. సో ఈరోజు ఈ మాటను బట్టి మనం ఏమి నేర్చుకోవాలంటే, అలా ఆత్మీయతలో బలహీనంగా ఉన్నవారిని బలపరచాలి, విశ్వాసంలో బలహీనంగా ఉన్నవారిని బలపరచాలి, సాతాను వలలో పడిపోతున్న వారిని, లోకాశల్లో పడిపోతున్న వారిని, పాపములో బందీలైపోతున్న వారిని వారి గురించి ప్రార్థించాలి, ఏడవాలి, బహురోదనం చేయాలి. వారు అందులోంచి విడిపించబడాలని, నరకము తప్పించబడాలని. గనుక పాపములో చనిపోయిన వారి గురించి అంగలార్చవద్దు, రోధించవద్దు. వెళ్ళిపోవచ్చున్న వారిని దేవుని శక్తిగల వాక్యాన్ని పరిచయం చేస్తూ, తెలియచేస్తూ బలపరచాలి. అయితే నేడు నీవు ఎలా ఉన్నావు? జాన్ మాక్ ఆర్థర్ అని ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, మనస్సు మారకుండా ప్రవర్తన మారటమే వేషధారణ. మారు మనస్సు లేకుండా నేను మారాను అని చెప్పుకోవడం, ప్రవర్తన క్రియలు మారాయి అని చెప్పుకోవడం ఇది వేషధారణ. మాట వరకు మాత్రమే కానీ అది క్రియలలో ఏమాత్రం కనిపించదు. ఆత్మీయుల ముందు, సేవకుల ముందు, సంఘం ముందు మాత్రమే మారాము అన్నట్టు వారి ప్రవర్తన క్రియలు ఉంటాయి. కానీ వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు వారి ప్రవర్తన ఏమాత్రము మారదు. దాన్నే వేషధారణ అని చెప్పాడు. గనుక మారు మనస్సు పొందకుండా నిత్య జీవాన్ని పొందుకోలే. యోషియా ఎంత భక్తిపరుడు, ఆత్మీయుడు అయినప్పటికీ తండ్రి ప్రవర్తన తన కుమారుడైన యెహోయాకీం అనబడిన షల్లూము కలిగి లేడు గనుక ఆయన దేవునికి వ్యతిరేకమైన ప్రవర్తన ప్రవర్తించి శ్రమను, కష్టాన్ని, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ భక్తి జీవితం ఎలా ఉంది? నీ విశ్వాసం ఎలా ఉంది? నీ ఆత్మీయత ఎలా ఉంది? నటిస్తున్నారా? వేషధారణ ఉందా? భక్తి కలిగి ఉన్నారా? విశ్వాసాన్ని స్థిరపరచాలి, వాక్యాన్ని మరలా బోధించాలి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా రక్షించడానికి ప్రయత్నం చేయాలి. పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం.
అట్టి కృప దేవుడు మీకును మనందరికీ దయచేయును గాక. ఆమెన్.